హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to GS tailors. ఈరోజు వీడియోలో వచ్చేసండి ఇది పఫ్ హ్యాండ్స్ అండి. పఫ్ హ్యాండ్స్కి వచ్చేసి నేను కటింగ్ ఎలా చేయాలో ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అది స్టిచ్చింగ్ అయితే ఎలా చేయాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈ విధంగా మీరు క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేస్తూ క్లాత్ని లాగొద్దండి, లాగితే మనకి క్లాత్ అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. సో అలా కాకుండా నార్మల్గా పట్టుకొని ఇలా ప్రిల్స్ని ముందే ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. మనకి ఒక త్రీ ఫోర్ ప్రిల్స్ అయితే పఫ్ అనేది బాగుంటుంది చూడ్డానికి లుక్కు. అంతకంటే ఎక్కువ కావాలని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో దానికి వచ్చేసి ఇంకొంచెం క్లాత్ ఎక్కువ కావాలన్నమాట. ఆ కటింగ్ ఎలా చేయాలో మన ఛానల్లో అది కూడా ఉందండి, మీరు చూసేయచ్చు. ఇలాగా ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ ప్రిల్స్ అయితే పెట్టేయాలండి. అలాగే నేను ఎన్నో రోజుల నుంచి ఒక ఒక ఐటెం అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను. అదైతే ఇన్ని రోజులకైతే నాకు అలా నెరవేరిందండి. అది తొందరలోనే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇలా ఇలా స్టిచ్ చేసిన తర్వాత మొత్తం జాయిన్ చేసేయడమేనండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ చేద్దామండి, గట్టిగా ఉంటుంది. నేను అనుకున్న నేను ఎన్నో రోజుల నుంచి అనుకున్న డ్రీమ్, నా కల ఇన్నాళ్ళకైతే నెరవే నెరవేరిందండి. అది మీ అందరితోటి నేను హ్యాపీగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఆ లాంగ్ వీడియో తీసి కూడా నేను ఆ వీడియో అయితే పెడతాను. సో నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. ఫినిషింగ్ అయితే ఇలా వచ్చిందండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి, చూసారా, లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ఇంకా కావాలి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయకుండా మన ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.